ఈరోజు మంత్రి kondasurekha KTR గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేమందరం కూడా ఖండిస్తున్నాము. ఈరోజు kondasurekha, నువ్వు ఒక మహిళవు, నీకొక బిడ్డ ఉన్నది, ఆ బిడ్డ కూడా బిడ్డ ఉన్నది. నీ బిడ్డ నువ్వు ఎలాగైతే గౌరవిస్తావో తెలంగాణ యావత్తు మహిళలందరినీ కూడా నువ్వు గౌరవించాలి. నీకు నోటికి వచ్చినట్టు సాక్ష్యాలు లేకుండా KTR గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేమందరం కూడా తప్పకుండా నువ్వు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము kondasurekha మంత్రి పదవి ఏ విధంగా ఇచ్చిందో, అసలు ఒక మహిళను కూడా గౌరవించలేని kondasurekha మంత్రి పదవి హోదాను తను దుర్వినియోగం చేస్తుంది. తను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే తనని బర్తరఫ్ చేయాలని మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఒక రాజకీయంకి సంబంధం లేకుండా సినీ ఇండస్ట్రీలో ఉన్న ఒక మహిళను తీసుకొచ్చి ఈ విధంగా రాజకీయాలు రుద్దడం అనేది నీ అల్పబుద్ధికే తెలవాలి. నువ్వు కూడా ఒక మహిళవే కదా, మహిళవై ఉండి ఒక సాటి మహిళను గౌరవించకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు. అలాగే ప్రపంచమే అబ్బరబోయేలా KTR గారిని KTR గారిని గౌరవిస్తుంటే నువ్వు మాత్రం KTR గురించి ఇలా అల్పబుద్ధిగా మాట్లాడడం మేమందరం కూడా ఖండిస్తున్నాము. అదేవిధంగా KTR గారు ప్రజాదరణ పొందినటువంటి నాయకుడు, తన యొక్క ఇమేజ్ నువ్వు డ్యామేజ్ చేయాలని చూస్తున్నావు కాబట్టి మేము యావత్తు మహిళలందరం కూడా ఊరుకోము. చెప్పుల దండలు వేసి నిన్ను చెప్పుతో కొడతామని చెప్తున్నాం. ఖబర్దార్ kondasurekha.